అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాల ఛానల్కి స్వాగతం.
ఈశ్వరుడు, ఆత్మ, నేను అనేవి వేరు కావనే ఎరుకే జ్ఞానం. వెంకట్రామన్ పదిహేడవ ఏట ఆ జ్ఞానాన్ని పొందాడు. ఆ క్షణం నుంచి వెంకట్రామన్ జీవనం జీవన విధానం పూర్తిగా మారిపోయింది. సమస్తాన్ని సహృదయంతో తనలోకి తీసుకొని అవగాహన చేసుకుంటూ తనపై దృష్టి కేంద్రీకరించుకుంటూ చదివే పాఠ్యపుస్తకాలన్నీ, చుట్టూ ఉండే బంధుమిత్ర జనాన్ని అన్నిటినీ నిరాకరిస్తూ తరచూ ఒంటరిగా కూర్చొని కళ్ళు మూసుకొని నిశ్చలంగా, నిశ్శబ్దంగా, నిర్మలంగా ఉంటూ అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేశాడు. ఆనాటి నుంచి అతనిలో ప్రత్యేక వ్యక్తిత్వపు స్ఫురణ పోయింది. ప్రతిరోజు సాయంత్రం మీనాక్షి ఆలయానికి వెళ్ళి గంటల తరబడి కూర్చునేవాడు. మహర్షుల, మహాత్ముల జీవిత చరిత్రలు చదివేవాడు. తరచూ అతని కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు కారేవి. ఆత్మలోతుల్లో లీనమై మౌనంగా ఉండేవాడు. తింటూ తిరుగుతూ స్కూలుకు వెడుతున్నా అతడు దేని మీద శ్రద్ధ, ఆసక్తి చూపేవాడు కాదు. ఆటలకు పోడు, స్నేహితుల్ని కలవడు. ఆ విధంగా యాంత్రిక జీవనం సాగించాడు. క్రమంగా అతనికి దేంతోనూ ఎవరితోనూ ఎటువంటి సంబంధం లేకుండా పోయింది. దేహం మిగిలింది. అందుచేత ప్రపంచాన్ని సినిమా చూస్తున్నట్లు చూసేవాడు. జరిగిపోతున్న సంగతులకు, సంఘటనలకు సాక్షిగా ఉంటూ దేనికి చలించకుండా ఉండేవాడు. అతనిలో పాత అలవాట్లు పోయాయి, పాత విలువలు మారాయి. ఎవరితోనూ మాట్లాడు. అతనిలో వచ్చిన మార్పునకు ఇంట్లో వాళ్ళు గమనించారు. అప్పటి తన పరిస్థితిని భగవాన్ ఇట్లా చెప్పారు. నాకు కలిగిన అనుభవం ఫలితంగా నాలో కొత్త తరహా ఎరుక వచ్చిందని గుర్తించాను. బంధుమిత్రులతో ఉన్న సంబంధం తెగిపోయింది. పెద్దవాళ్ల తృప్తి కోసం అప్పుడప్పుడు పుస్తకం తెరిచేవాడిని. కానీ దృష్టి ఎక్కడో అతీత శక్తుల మీద నిలిచేది. ఇతరుల ఎడ నా సంబంధం సాధువుగా, అణుకువగా, విధేయతగా ఉండేది. నా ఉదాసీన భావం చూసి మిత్రులు నన్ను పలకరించడం మానుకున్నారు. ఒక్క అరగంట కాలంలో నాలో అంత మార్పు వచ్చింది. నా అహంభావం అదృశ్యమైపోవడంతో ప్రతిదాన్ని ప్రశాంతంగా జరుపుకుపోయేవాణ్ణి. ఆటలు, వినోదాలు ఆగిపోయాయి. రోజులో చాలాసేపు ఒంటరిగా నాకు వీలైన ఆసనంలో, ధ్యానంలో కూర్చునేవాణ్ణి. నన్ను నిర్మించి నిలబెట్టిన శక్తితో ఏకమయ్యేవాణ్ణి. ఆ కాలమంతా ఆనందంగా గడిచేది. ఆ విధంగా ఆ మహాశక్తితో ఐక్యం కాని సమయాల్లో నా ఒళ్ళంతా జ్వరం వచ్చినట్లు వేడిగా ఉండేది. ఆ తాపంతో అశాంతిగా ఉండేవాణ్ణి. ఇంట్లో వాళ్ళు నన్ను నెమ్మదిగా మెద మందలించడం ఆరంభించారు. ఒక్కసారి నన్ను చివాట్లు కూడా వేసేవారు. నాలో వచ్చిన మార్పు ఏమిటో వాళ్ళకి తెలియదు. చదువు మీద ఇష్టం లేకపోతే అడవులకు పోయి తపస్సు చేసుకోరాదా అనేవాడు మా అన్న. అప్పుడప్పుడు నన్ను యోగి, ముని అని పరిహాసం చేసేవాడు. నాకు దేని మీద, ముఖ్యంగా తిండి మీద ఇష్టాయిష్టాలు పోయాయి. పెడితే అది తినేవాడిని. మీనాక్షి గుడికి వెళ్ళి దేవి విగ్రహం ముందు ఎంతోసేపు నిలబడి అమ్మ నన్ను తీసుకో అని ప్రార్థించేవాడిని. ఉద్రేక తరంగాలు నన్ను ముంచేవి. దేహాత్మ బుద్ధి వీడి మరో పవిత్ర సంబంధం కోసం నా అంతరాత్మ గట్టిగా వెతికేది. కన్నీరు ధారగా కారేది. ప్రభో, నన్ను కరుణించు, నన్ను తీసుకో అని ఈశ్వరుని ప్రార్థించేవాణ్ణి. అంతే, నాకు ఇంకేమీ తెలియదు. జీవితం దుఃఖమయమని తెలియదు. నాకు పునర్జన్మ వద్దని, ముక్తి కావాలని లేదు. కానీ అసలు ఏమిటో ఏమీ తెలియకుండానే దేనికోసమో ఆరాటం, ఆవేదన, ఆవేశం, పరితాపం, ఒళ్ళంతా దుర్భరంగా మంటలు. అప్పటికి నేను పెరియ పురాణం తప్ప మరే గ్రంథం చదవలేదు. స్కూల్లో బైబిల్ చదివాను, కొంచెం తేవారాలు చదివాను. పురాణాల్లో ఈశ్వరుడే నాకు ఈశ్వరుడు, పరబ్రహ్మ. సంసార బంధం వంటి మాటలు నేను వినలేదు. సత్యం, శివం, సుందరం అంటే ఏమిటో నాకు తెలియదు. తిరువన్నామలై వచ్చాక రిభుగీత విన్న తర్వాత, ఇతర గ్రంథాలు కూడా విన్న తర్వాత నేను ఏ అనుభూతి పొందానో దాన్నే ఆ గ్రంథాలు చెప్తున్నాయని తెలుసుకున్నాను. ఆనాటి నుంచి నేను సదా అవిచ్ఛిన్న ఎరుకలో ఉన్నాను. దేనికోసము ఎటువంటి ప్రయత్నము చేయనవసరం లేదని, తీవ్ర సాధన, తాత్విక చింతన అనవసరమని తెలుసుకున్నాను. ఆ అనుభవం వెంకట్రామన్ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అతని దేహస్థితిలో మార్పు వచ్చింది. తనకు కలిగిన అనుభవాన్ని పురస్కరించుకుని ఒకసారి భగవాన్, నేను ఈ దేహం కాదు, నేను శాశ్వతమైన ఆత్మస్వరూపాన్ని, రక్తమాంసాదులతో కూడిన ఈ దేహంలో తాత్కాలికంగా ఉన్నాను అన్నారు. వెంకట్రామన్కు కలిగిన అనుభవం ప్రకారం చూస్తే మనిషిలో అసలు నేను, అబద్ధపు నేను అనే రెండు నేనులు ఉన్నట్లు ధ్వనిస్తుంది. సత్యమైన నేనే శాశ్వతం, సాక్షిభూతం. అది స్వతంత్రమైనది, స్వయం ప్రకాశం కలది. ఆ నేను స్వరూపమే ఆనందం, మౌనం. కానీ ఎవరూ సర్వసాధారణంగా ఆ నేను అనే దాని గురించి ఎప్పుడూ తీవ్రంగా యోచించరు. అసలు తామేమిటో చిత్ర నిరూపణ చేసుకోరు. తామంటే దేహం, మేధస్సు, బుద్ధి అనే అనుకుంటారు. కానీ అసలు నేను ఎవరు అని ఎవరూ ప్రశ్నించుకోరు. అందుచేత ప్రతి ఒక్కరూ ముందు తమకు తాము ఏ అమరిక లేకుండా లోపల బయట ప్రతి క్షణం అన్ని విషయాల్లో పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. అదంతా సరైన పద్ధతిలో జరగాలి. తమను తాము తెలుసుకోనిది ఎన్ని చేసి ఏం తెలుసుకుని ప్రయోజనం ఉండదు. వెంకట్రామన్ మిత్రుల్ని పలకరించడం మానేశాడు. అతని వింత ప్రవర్తన ఇంట్లో వారిని హెచ్చరించింది. పద్దెనిమిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం పదకొండు గంటలకు వెంకట్రామన్ మేడ మీద గదిలో కూర్చొని ఇంగ్లీష్ వ్యాకరణం సరిగా చదవనందుకు పాఠాన్ని టీచర్ మూడు సార్లు చూసి రాసి తీసుకురమ్మన్నాడని ఇంగ్లీష్ గ్రామర్ పుస్తకం చూసి రాయడం ప్రారంభించి రెండు సార్లు రాసి మూడోసారి రాసే ముందు ఇలా రాయడం వల్ల ఏం లాభం, ఏ లక్ష్యం లేకుండా పనిచేయడానికి నేనేమైనా యంత్రాన్నా అని అనుకుని రాసే పుస్తకాన్ని మూసేసి పద్మాసనం వేసుకుని ధ్యాన నిమగ్నుడయ్యాడు. మొదటి నుంచి వెంకట్రామన్ని గమనిస్తూ ఉన్న అన్న నాగస్వామి ఆ సమయంలో అక్కడే ఉన్నాడు. అతడు వెంకట్రామన్ చూసి ఇల్లు వాకిలి చదువు సంధ్య అక్కర్లేని వానికి, సాధు జీవనం అవలంబించేవానికి ఇంట సౌకర్యాలు అనుభవించే అధికారం ఎక్కడుంది అని నిందాపూర్వకంగా మాట్లాడాడు. ఆ మాటలు వెంకట్రామన్ హృదయాన్ని వాడి బాణాల్లాగా గుచ్చుకున్నాయి. అతనిలో ఆవేశాన్ని రెచ్చగొట్టాయి. నాగస్వామి నిందావాక్యం వెంకట్రామన్కి మేల్కొల్పుగా ధ్వనించి, అవును, చదవని నాకు ఇల్లెందుకు, అరుణాచలం ఉండగా అని అనుకుని వెంటనే ఇల్లు వదిలి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. అప్పటికే అతని హృదయ కవాటం పూర్తిగా తెరుచుకోవడం వల్ల ఆనంద పారవశ్యుడై అరుణాచలం చేరుకునేందుకు ఆరాటపడ్డాడు. నాగస్వామి అన్న మాటలు పరమ సత్యాలుగా తోచి, నిజమే, చదువు మీద, ఒంటి మీద, ఇంటి మీద లక్ష్యం లేని నాకు ఈ ఇంట్లో ఏం పని అనుకొని గృహ పరిత్యాగానికి నిశ్చయించుకున్నాడు. వెంకట్రామన్ గదిలోంచి బయటకు వెడుతూ ఉంటే ఎక్కడికి అని నాగస్వామి అడిగాడు. ఈ మధ్యాహ్నం మాకు స్పెషల్ క్లాస్ ఉంది, నేను స్కూల్కి వెడుతున్నాను అన్నాడు వెంకట్రామన్. ఆ రోజు నాగస్వామి కాలేజీకి వెళ్ళలేదు. అతని కాలేజీ కూడా వెంకట్రామన్ హై స్కూల్ దగ్గర ఉండడం చేత ఐదు రూపాయలు ఉన్నాయి. పిన్నిని అడిగి తీసుకుని నా కాలేజీ జీతం కట్టు అన్నాడు. తాను అరుణాచలం వెళ్ళడం పెద్దవాళ్లకు తెలిస్తే అభ్యంతరం పెడతారని వెంకట్రామన్కి తెలుసు. కానీ సమయానికి నాగస్వామి తన కాలేజీ జీతం కట్టమంటూ ఐదు రూపాయలు ఇవ్వడం దైవ నిర్ణయంగా భావించి ప్రయాణం స్థిరం చేసుకున్నాడు వెంకట్రామన్. వెంకట్రామన్తో కలిసి చదువుకున్న రంగయ్యర్ ఒకసారి శ్రీరమణాశ్రమానికి వచ్చినప్పుడు నేను అరుణాచలం వెళ్ళిపోతున్నాను అని నాతో ఒక్క మాటైనా చెప్పలేదేం అని భగవాన్ని అడిగితే, ఆ క్షణం వరకు నా మనసులో ఆ ప్రసక్తే లేదు అన్నారు. వెంకట్రామన్ భోజనం చేసి పినతల్లిని అడిగి ఐదు రూపాయలు తీసుకుని ఇంట్లో ఒక పాత అట్లాస్ ఉంటే దాన్ని దాన్ని చూసి తిరువన్నామలై దగ్గరికి రైల్వే స్టేషన్ దిండివనం అనుకున్నాడు. కానీ ఆ మధ్య విల్లుపురం కాట్పాడి మధ్య రైలు మార్గం ఏర్పడిన సంగతి అతనికి తెలియదు. అందుచేత రైలు టికెట్ నిమిత్తం మూడు రూపాయలు తీసుకొని నేను నా తండ్రి ఆజ్ఞ ఆజ్ఞానుసారం ఆయన్నే వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాను. ఇది పుణ్యకార్యం కనుక నా కోసం ఎవరూ విచారించకండి, డబ్బు ఖర్చు పెట్టి దీన్ని వెతక్కండి అని ఒక చీటీ రాసి, నీ కాలేజీ జీతం కట్టలేదు, ఇందులో రెండు రూపాయలు ఉంచుతున్నాను అని రాసి ముగింపులో ఇట్లు అని కొన్ని చిక్కలు పెట్టి ఉత్తరం పూర్తి చేశాడు. వెంకట్రామన్ పూర్వీకుల్లో ఒకరు తమ ఇంటి ముందు భిక్షకు నిలిచిన సన్యాసి నిరాకరించడం చేత ఆ సన్యాసి ఆగ్రహించి, ప్రతి తరంలోనూ ఈ ఇంటి నుంచి ఒకరు దేశదిమ్మిరి సన్యాసి అగుదురుగాక అని శపించినట్లు చెబుతారు. తత్ఫలితంగా ప్రతి తరంలోనూ ఒకరు సన్యసించి వెళ్ళారు. ఆ తరానికి ఆ వంతు వెంకట్రామన్కి వచ్చింది. భవబంధాలు అంత తేలిగ్గా తెగిపోతే దాన్ని శవం అనడం కన్నా అది వారి పాలిట వరం అనడం యుక్తం. నేను నా తండ్రిని వెతుక్కుంటూ వెడుతున్నాను, దీన్ని వెతక్కండి అని వెంకట్రామన్ అనడం భక్తి, ప్రేమ, ఆరాధన మొదలైన ద్వంద్వ ప్రవృత్తుల నుంచి అతని మనసును ఏకత్వం మీదకు మళ్లించి అతనిలో అహం నివృత్తి కావడంతో నేను అనే ప్రత్యేక వ్యక్తిత్వ భావం పోయింది. అంటే దేహాత్మ బుద్ధి తొలగింది. తాను ఈశ్వరుడు ఒకటేనన్న భావం ఏర్పడింది. అందుచేత ఈ జగత్తును సినిమా తెర మీద బొమ్మల వలె దర్శించి విశ్వమంతా ఒకే చిదాత్మగా గ్రహించాడు. వెంకట్రామన్ రైల్వే స్టేషన్కు వెళ్ళాడు. ఆ రోజు రైలు ఆలస్యంగా వచ్చింది. దిండివనానికి టికెట్ కొనగా మూడు అణాలు మిగిలాయి. వెంకట్రామన్ కూర్చున్న రైలు పెట్టెలో ఒక ముస్లిం సాధువు ఉన్నాడు. ఆ మౌల్వీ అనేక మంచి సంగతులు చెప్తూ ఉంటే వెంకట్రామన్ మినహా అందరూ దృష్టి పెట్టి శ్రద్ధగా వింటున్నారు. ఆ సాధు వెంకట్రామన్ వైపు తిరిగి అతని ధ్యానం, ఆవేదన గమనించి, స్వామి, తమరు ఎక్కడికి వెళ్తున్నారు అని ప్రేమగా అడిగాడు. వెంకట్రామన్ కళ్ళు తెరిచి తిరువన్నామలై వెడుతున్నాను అన్నాడు. నేను అక్కడికే అన్నాడు ఆ సాధు. మీరు తిరు తిరువన్నామలైకేనా అని సంభ్రమాశ్చర్యాలతో ప్రశ్నించాడు వెంకట్రామన్. తిరుక్కోయిలూరుకు, అది దాని దగ్గర స్టేషన్ అన్నారాయన. తిరువన్నామలైకి రైలు ఉందా అని అడిగాడు. మీ ప్రయాణం చాలా బాగుందే, టికెట్ ఎక్కడికి తీసుకున్నారు అని ఆ మౌల్వి అడిగాడు. దిండివనానికి అన్నాడు వెంకట్రామన్. అయ్యో, ఎంత పొరపాటు చేశారు. విల్లుపురంలో ఆ రైలు దిగి కాట్పాడి వెళ్లే రైలు ఎక్కండి అని చెప్పాడు మౌల్వి. వెంకట్రామన్ మళ్ళా సమాధి స్థితికి వెళ్ళిపోయాడు. సూర్యాస్తమయ సమయానికి రైలు తిరు తిరుచినాపల్లి చేరింది. అతనికి ఆకలేసి మూడు పైసలు పెట్టి రెండు బేరికాయలు కొని ఒక కాయలో కొంచెం తిని మళ్ళా ధ్యానంలో మునిగిపోయాడు. తెల్లవారుజాముకు రైలు విల్లుపురం చేరింది. ఆ సాధు మాయమయ్యారో మళ్ళా వెంకట్రామన్ కనపడలేదు. విల్లుపురం నుంచి తిరువన్నామలై నడిచి వెళ్ళాలని అతని ఉద్దేశం. తెల్లవారే వరకు స్టేషన్లో కూర్చొని తర్వాత ఎవరిని ఏమీ వివరం అడగకుండా ఏ రోడ్డు తిరువన్నామలై వెడుతుందో తెలియక అన్ని రోడ్లు తిరిగి తిరిగి అలసిపోయి ఆకలేస్తే ఒక హోటల్ ముందు ఆగి భోజనం పెట్టమన్నాడు. ఇప్పుడు భోజనం సిద్ధంగా లేదు, మధ్యాహ్నానికి తయారవుతుంది అన్నాడు హోటల్ యజమాని. వెంకట్రామన్ ఆ హోటల్ ముందే కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. వంట తయారైన తర్వాత అతనికి భోజనం పెట్టారు. అతను భోజనం చేసి తన వద్ద మిగిలిన మిగిలిన పోసలు పైసలు ఇవ్వబోతే ఆ హోటల్ యజమాని అతని తీరు చూసి, అతని వెంట ఎటువంటి సామాను లేకపోవడం, అతని వాలకం, విధానం, నిదానం, సాధుత్వం గమనించి అసలు నీ వద్ద ఎంత సొమ్ము ఉంది అని అడిగి తెలుసుకుని అతని నుంచి ఏమీ తీసుకోలేదు.